యమదీపం మనం దీపావళి పండగ అనగానే ఐదు రోజులు చేసుకునేటటువంటి పండగ. దాన్నే ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, బలిపాడ్యమి లేక గోవర్ధన పూజ, అదేవిధంగా యమద్వితీయ, ఈ ఐదు రోజుల పాటు చేసుకునేటటువంటి పెద్ద పండగ ఇది. అయితే దాంట్లో మొట్టమొదటి రోజు దాన్ని ధన్తేరాస్ అంటూ ఉంటారు, ధనత్రయోదశి. ఆ రోజున సాయంత్రం పూట చక్కగా వాకిట్లో దీప పెట్టాలి. ఆ దీపం ఎటువైపు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అంటే మనం మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారానికి కుడివైపున పెట్టాలి అని చెప్తారు. ఆ దీపం ఏ విధంగా పెట్టాలి అంటే, కొంతమంది ప్రాంత ఆచారం ఎలా ఉంటుందంటే కింద కొన్ని నువ్వులు పోసి, నల్ల నువ్వులు పోసి దాని మీద దీపం పెడతారు. ఇంకా కొంతమంది కింద ఉప్పు పెట్టి, గల్ల ఉప్పు ఉంటుంది చూసారా, క్రిస్టల్ సాల్ట్, దాన్ని పెట్టి దానిపైన దీపం పెడతారు. అది మీ ఇష్టము. లేదండి మేము అవన్నీ పెట్టాం మామూలుగా పెడతామంటే మామూలుగా కూడా పెట్టుకోవచ్చు. ఆ చక్కగా ఆ దీపాన్ని వాకిట్లో కుడివైపున మామూలుగా దీపారాధన చేసి యమధర్మరాజు గారిని తలుచుకోవాలట. ఈ యమధర్మరాజు గారిని ఎటువైపు చూస్తూ ఉండాలి ఆ దీపం? దక్షిణ దిక్కుకి, దక్షిణ దిక్కు వైపు చూస్తూ ఉండాలి ఆ దీపం. ఆ దక్షిణ దిక్కుకి ఆ దీపాన్ని కనుక పెట్టినట్లయితే దక్షిణ దిక్కుకి అధిపతి అయినటువంటి యమధర్మరాజు గారు సంతుష్టుడయ్యి, వీళ్ళు నా కోసం ఈ దీపారాధన చేశారు, ఈ దీపాన్ని పెట్టారు, దీని పేరు యమదీపం అనే పేరుతో పెడుతున్నారు అని చెప్పి సంతుష్టుడయ్యి అపమృత్యు దోషాలు ఏమీ లేకుండా చక్కగా ఆయన మనల్ని చల్లగా నిండు నూరేళ్ళు చక్కగా ఆయురారోగ్యాలతో మనల్ని అష్టైశ్వర్యాలతో ఉండే విధంగా దీవిస్తారనమాట స్వామి. అంటే సూర్యనారాయణమూర్తి యొక్క కుమారుడు కదా యమధర్మరాజు. అందుకు అటు ఆరోగ్యాన్ని కూడా దొరుకుతుంది మనకి, ఆరోగ్యము ఉంటుంది. అదేవిధంగా మనకి అపమృత్యు దోషాలు ఇలాంటివన్నీ కూడాను ఏమీ ఉండవు. మరి ఆ దీపారాధన చేసి ఏదో ఒక చిన్న పండు కానీ ఫలం కానీ ఏదో ఒకటి నివేదన పెట్టాలన్నమాట. ఎవరికి అంటే ఈ దీపం ఎవరి కోసం పెడుతున్నాము? యమధర్మరాజు గారిని తలుచుకొని పెడుతున్నాం కదా, దీన్ని యమదీపం అనే పేరుతో పెడుతున్నాం కదా. అక్కడే ఒక పండు కానీ ఏదో ఒకటి నివేదన పెట్టాలి. అది కూడా స్వామి ఇది కూడా నీకోసమే నేను ఇస్తున్నటువంటి ఆహారము, స్వీకరించు అని చెప్పి స్వామిని మనసులో తలుచుకుని యమధర్మరాజు గారిని ఈ విధంగా ఎవరైతే దీపారాధన చేసి ఏ ఫలమో నివేదన పెడితే వాళ్ళని ఎటువంటి అపమృత్యు దోషాలు లేకుండా చక్కగా దీవిస్తాడనమాట యమధర్మరాజు. అందుకని చెప్పి ఈ రోజున పెట్టేటటువంటి, అంటే ఈ ధనత్రయోదశి రోజు సాయం సంధ్య వేళ పెట్టేటటువంటి దక్షిణ దిక్కుకు చూస్తూ ఎక్కడ పెట్టాలి అంటే మన మెయిన్ ఎంట్రన్స్ ఉంది సింహద్వారంకి కుడివైపు గనక దీపం దక్షిణ దిక్కుకు పెట్టినట్లయితే దాన్ని యమదీపం అనే పేరుతో పెడితే యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. స్వస్తి.